బంగ్లాదేశ్లో చనిపోయింది ఇంక్విలాబ్ మంచ్ కన్వీనర్ హది, చంపింది ఫైజల్ కరీం. అక్కడ రాజకీయాలు అలా ఉన్నాయి. కానీ వీళ్ళందరూ కలిసి, ఈ ముఠాలు ఈ గుంపులన్నీ కలిసి కొట్టి చంపి చెట్టుకి వేలాడదీసి అగ్గిపెట్టింది ఎవరికి అంటే హిందూ అయినటువంటి దీపు చంద్రదాస్ అనే ఒక వ్యక్తిని, 30 ఏళ్ల వ్యక్తిని అక్కడ కొట్టి చంపేశారు. ఎందుకు చంపేశారంటే మహమ్మద్ ప్రవక్తని తిట్టాడని చెప్పారు. కానీ మహమ్మద్ ప్రవక్తని తిట్టలేదు, ఆధారాలు కూడా వాళ్ళు చూపించలేదు. ఎటువంటి ఆధారాలు లేకుండా అతన్ని చంపేశారు. అయితే ఈ విషయంలో నిన్నటి నుంచి కూడా చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. ముఖ్యంగా భారతదేశంలో బీజేపీ ప్రభుత్వంలో చాలా మంది నాయకులు దీని గురించి మాట్లాడారు. అయితే బంగ్లాదేశ్ దౌత్యవేత్తలకి డైరెక్ట్ గా జైశంకర్ గారు అయితే గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఆయన ఈరోజు మహారాష్ట్రలోని పుణేలో ఒక కార్యక్రమానికి హాజరయ్యారు. ఆ తర్వాత అమెరికా భారత్ సంబంధాల విషయం గురించి మాట్లాడారు. ఆ తర్వాత బంగ్లాదేశ్కి చెందినటువంటి దౌత్యవేత్తలతో మాట్లాడి, మీకు చేత కాకపోతే రాజకీయాలు చేయడం మానేయండి, అంతేగాని చనిపోయింది ఎవరు, చంపింది ఎవరు వాళ్ళు వాళ్ళు చూసుకోకుండా ఇక్కడ హిందువుల మీద ఎందుకు దాడులు చేశారు, ఇప్పుడు ఈ దీపు చంద్రదాసుని ఎందుకు చంపారు, మీరు అంతర్జాతీయంగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది అని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. అలాగే ఇప్పుడు దీన్ని అంతర్జాతీయ సమస్యగా ముడిపెట్టారు జైశంకర్ గారు. ఎందుకంటే ఆయన విదేశాంగ మంత్రి కదా. నేను ఇప్పటికే దీన్ని చాలా పెద్ద తీవ్రమైనటువంటి సమస్యగా అంతర్జాతీయంగా ఇప్పటికే దీన్ని చెప్పడం జరిగింది, ఇంకా మీకు చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని జైశంకర్ గారు చెప్పడంతో ఇప్పుడు మహమ్మద్ యూనస్ స్పందించారు. ఇప్పుడు మహమ్మద్ యూనస్ స్పందించి ఇలాంటి దాడులకి బంగ్లాదేశ్లో చోటు లేదు, ఇలాంటి మూక దాడుల్ని మేము నిరోధిస్తాం అంటూ ఒక 7గురిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. మరో ముగ్గురిని అరెస్ట్కి కూడా సిద్ధం చేశారు. అంటే ఇలాంటి వార్నింగ్లు ఇస్తే గానీ పట్టించుకోరు. మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అక్కడ ఎందుకు పనికిరాని ఒక నపుంసక ప్రభుత్వం. దానికి సంబంధించి మహమ్మద్ యూనస్ సలహాదారే చెప్పేశాడు నిన్న, మేము ఎందుకు పనికి రాలేకపోయాం, మమ్మల్ని కాపాడండి అని మాకే ఫోన్లు చేస్తే మేము చేతులు ఎత్తేసాం, ఎందుకు పనికి రాకుండా మా అధికారం ఎందుకు ఇక్కడ, నేనే ఒక పెద్ద గొయ్యి తీసుకుని చనిపోవాలనుకున్నానంటూ మహమ్మద్ యూనస్కి చెందినటువంటి ఆ స్నేహితుడు మీడియా సలహాదారే స్వయంగా చెప్పాడు నిన్న. ఇంకెందుకు, మహమ్మద్ యూనస్దే కాదు, పాకిస్తాన్లోనైనా బంగ్లాదేశ్లోనైనా ఉగ్రవాదులు మాత్రమే పరిపాలిస్తారు. ఆ ఉగ్రవాదుల చేతిలోనే అన్నీ ఉంటాయి. పేరుకే ఈ పదవులన్నీ. లేదనుకుంటే షేక్ హసీనాకి ఏం జరిగింది అదే జరుగుతుంది. రేపు మహమ్మద్ యూనస్ను కూడా ఫిబ్రవరి 12 ఎన్నికల వరకు ఉంచుతారని గ్యారెంటీ లేదు. ఆ గ్యారెంటీ లేదు కాబట్టి మహమ్మద్ యూనస్ ఈ శాంతి దూత ఏమొచ్చేసి అలా కిమ్ము నుండిపోయాడు.